రమ్మన్నావు కదా, పొద్దుగల రాకపోతే నేను దొంగనైతాను. మా ఆయన నన్ను ఆటో వేసుకొని వచ్చి నమస్తే సార్ అని చెప్పిన. నేను నమస్తే సార్ అన్నది ఏడుంది, నా గుండెల మీద తన్నింది ఏడుంది చెప్పు. నేను నమస్తే సార్ అని చెప్పిన రామరెడ్డి సార్ మీద. నైట్ 2 గంటల దాకా తిరిగినా కానీ నమస్తే సార్ అంటే ఏంది ఇంకా నమస్తే అంటున్నావు, బంగారం ఏది, పైసలు ఏవంటే బూటు కాలుతుంది, బూట్ కాలుతుంది తన్నింది మేడం, బూట్ కాలుతుంది. రామరెడ్డి సార్ని ఇక్కడ దాన్ని బూటు కాలుతుంది, చెంప మీద 2 దెబ్బలు కొట్టి మళ్ళీ మెడ నొప్పి, మళ్ళీ ఏం నేను నైట్ అంతా నువ్వు టార్చర్ పెట్టినా నమస్తే అంటే నేను మర్యాద ఎందుకు ఇచ్చినట్టు నువ్వు చెప్పు మేడం. నేను తప్పు ఇచ్చిన మళ్ళీ పిలిపించిండు, పిలిపించి నేను నమస్తే అంటే నువ్వు మళ్ళీ నన్ను ఎన్ని దెబ్బలు కొట్టి మళ్ళీ ఇట్లా నువ్వు నన్ను నేను నమస్తే అన్నలేదు, నువ్వు నైట్ అంతా నన్ను టార్చర్ పెట్టినావు, టార్చర్ పెట్టినా కానీ నువ్వు టార్చర్ పెట్టినావు అని ఇంతగా నేను నీకు తప్పని మాట్లాడలే మేడం, నీకు మర్యాద ఇచ్చిన తిట్టే నమస్తే సార్ అన్న, నమస్తే అన్నప్పుడు నువ్వు కావాలి, నువ్వు నా గుండెల మీద తన్నావు మేడం.
సార్ తెల్లారి మళ్ళీ పోయి, తెల్లారి మళ్ళీ వెళ్ళి, మళ్ళీ పంపించేసిండా?
మాట మాత్రం కృష్ణుడు ఏమైతుంది ఏమి కాదు, ఇంత మర్యాద లేని మనిషి ఏ మనిషి నువ్వు ఏం డ్యూటీ చేయమన్నది అర్థము, ఇంత మర్యాద ఇయ్యలేదు. ఎందుకు సార్ కొట్టకండి సార్, నా కొడుకును కొట్టకండి సార్ అంటే తుడిపో తుడిపోతే ఇరుకోవే అని అంటే నేను ఆయన భార్యనా, నేను నా మొగడు అనేది నన్ను ఇంత టార్చర్ పెట్ట నేను చేసుకున్నాక నువ్వేంది నన్ను ఇంత టార్చర్ పెడుతుంది? సరే నేను దొంగతనం చేసిన, నన్ను అట్లా టార్చర్ పెడితే నేను ఒప్పుకుంది, నేను తీయలేదని నీకు అంత మంచిగా ఒక తోడబుట్టిన అన్నయ్య కూడా నాకు అంట అని ఇట్లా చేతి పట్టుకొని చెప్పిన నేను. కానీ వినరు దాని పరిస్థితిగా నేను అంత మంచిగా చెప్పిన వినరు, నువ్వు వినకుండా నన్ను 2 గంటల దాకా ఇంత టార్చర్ పెట్టినావంటే ఎందుకు ఈ నన్ను కొట్టినట్టు అదే నీ ప్లేస్ నా ప్లేస్. నేను ఇప్పుడు నన్ను ఇంత కొట్టిన అదే ఒకవేళ నీ అమ్మ నీ చెల్లి ఇట్లా మీ పిల్లలైనా
సరే ధైర్యంగా ఉండు, ధైర్యంగా ఉండు. నీకేమి నువ్వు మళ్ళీ రాత్రి నువ్వు కూడా ఉన్నావు, మీ అమ్మతో తెల్లారి కూడా పోయినావు, మళ్ళీ తెల్లారి కూడా పోయినావు.
నైట్ తెల్లారి రాను మేడం, భయపడి
ఏ క్లాస్ నువ్వు?
యాక్సిడెంట్ అయింది సార్, కారుకి యాక్సిడెంట్ అయింది. రాడేసిర్రు, రాడు తీసిర్రు, చెప్పిన రాడేసిర్రు, రాడు తీసిర్రు, కాలుకి యాక్సిడెంట్ అయిందని చెప్పిన, కాలుకి రామరెడ్డి సార్ చెప్పిన, కాళ్ళ మీద పడతా కానీ ఇంటలేదు.
మరి చెప్పలేదు పోలీసు వాళ్ళకు?
ఎందుకు నా మీద అంత పగ సార్? నేనేమన్నా నేను అది చెప్పలేదు ఇంకా నా ప్రాణం తీయండి.
జాగ్రత్తగా ఉండండి అమ్మా, జాగ్రత్త. స్టేషన్ లో ఉన్న వాళ్ళందరినీ కూడా ఉద్యోగంలో నుండి తీశారు, డిస్మిస్ చేశారు, ఉద్యోగంలో నుండి తీసేశారు. కేసీఆర్ గారు గతంలో ఇలాంటి ఇన్సిడెంట్ జరిగితే, మరియమ్మ అనే ఒక సంఘటన జరిగితే ఆ రోజున్న గౌరవ కేసీఆర్ గారు ఇమీడియట్ గా అక్కడున్న పోలీస్ స్టేషన్ లో ఉన్న ఎస్ఐతో పాటు మిగతా వాళ్ళు ఎవరైతే దాంట్లో భాగస్వామ్యం అయినారో వాళ్ళందరినీ కూడా ఉద్యోగం నుండి తీసేయడమే కాకుండా వాళ్ళ కుటుంబాన్ని ఆదుకున్నారు. వాళ్ళ కొడుకు ఒక ఉద్యోగం ఇవ్వడం కానీ, వాళ్ళకు 15 లక్షలు ఇవ్వడం కానీ ఒక ఆదుకొని భరోసా కల్పించారు. ఇంకా తప్పులు ఇట్లాంటివి జరిగితే భవిష్యత్తులో ఇలాంటి చర్యనే ఉంటుంది అనేది డిపార్ట్మెంట్ కూడా ఒక ఇండికేషన్ పంపించింది. కానీ ఇక్కడ ఏమైందంటే తీసుకెళ్లి ఇక్కడ నుండి తీసుకెళ్లి ఆఫీస్ లో కూర్చోబెట్టారు, అటాచ్ చేశారు అంతే. కానీ వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడానికి యాక్షన్ తీసుకోవాలని ఆలోచన కూడా లేదని అనిపిస్తా ఉంది. ఇప్పటికైనా ఈ ప్రభుత్వాన్ని ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం, ఇమీడియట్ గా యాక్షన్ తీసుకోండి, ఇందులో భాగస్వామ్యమైన వాళ్ళని యాక్షన్ తీసుకోండి, భవిష్యత్తులో ఇలాంటి జరగకుండా చూసుకోండి, ఆ కుటుంబాన్ని కూడా ఆదుకోవాలని కోరుతా ఉన్నాం. షాద్నగర్ పోలీస్ స్టేషన్ లో జరిగిన సంఘటన ఏదైతే ఉందో అందరం కూడా సభ్య సమాజం అంతా తలొంచుకునేటట్టు ఈ రోజు జరిగిన సంఘటనను ముందు ఖండిస్తా ఉన్నాం. గౌరవ కేసు ఒక మహిళని, అందులో ఒక దళిత బిడ్డని పోలీస్ స్టేషన్ లో తీసుకెళ్లి థర్డ్ డిగ్రీ ప్రయోగించేటంత నేరం ఏం జరిగింది అక్కడ ఒకసారి ఇమీడియట్ గా వెళ్ళి రండి అని మమ్మల్ని ఇక్కడ పంపించడం జరిగింది. ఆడబిడ్డని కనుక్కుంటా ఉంటే సంబంధం లేని విషయంలో స్టేషన్ తీసుకురావడమే కాకుండా తనతో పాటు తన భర్తను, తన కొడుకుని కూడా, కొడుకు మీద కూడా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు లాఠీ చార్జ్ కొట్టడం జరిగింది, కొడుకు కూడా కొట్టడం జరిగింది, అదేవిధంగా వాళ్ళ హస్బెండ్ కొట్టడం జరిగింది. తననైతే అవమానకరంగా, తను చెప్పలేని పరిస్థితులు చెప్తా ఉన్న పరిస్థితులలో అవమానకరంగా పేపర్లో కూడా ఈరోజు రాశారు. అంటే బట్టలు నిప్పేసి తనకు ఏ విధంగా అయితే కొట్టున్నారో, తనకు సంబంధం లేదు, నేనేం చేయలేదు మొర్రో, నాకు తప్పు లేదని మొర పెట్టుకుంటున్నా కూడా అందులో నైట్ లో 9 o'clock నుండి 8 o'clock తీసుకొచ్చి 2 o'clock వరకు థర్డ్ డిగ్రీ ప్రయోగించడం అనేది నిజంగా సభ్య సమాజం తలొంచుకోవాలా. ఇప్పటికైనా అసలు ఇన్ని సంఘటనలు జరుగుతా ఉన్నా, గతంలో ఇది చూస్తూ వస్తూ ఉన్నప్పుడు గతంలో కూడా జరిగిన సంఘటన ఒకసారి నెమరు వేసుకుంటూ ఉంటే, ఈ రోజు జరిగిన సంఘటన గతంలో జరిగిన సంఘటన ఒకసారి నెమరు వేసుకుంటే, ఈ రోజు కనీసం తనకు ధైర్యం చెప్పే వాళ్ళు ఎవరు లేరు. ఎప్పుడో వెనస్డే పంపించేస్తే దెబ్బలకు తాళలేక, నొప్పులకు తాళలేక తను ఇప్పుడు హాస్పిటల్ వచ్చిన సందర్భం మనం చూస్తున్నాం. సంఘటన జరిగిందని నాకు అర్థమైంది ఏంటంటే, వెనస్డే ఇన్సిడెంట్ జరిగితే అసెంబ్లీ జరుగుతుంది కాబట్టి గోప్యంగా ఉంచి వదిలేసినట్టు సందర్భం కనిపిస్తా ఉంది. ఇమీడియట్ గా అతని మీద యాక్షన్, ఎవరైతే ఇన్స్పెక్టర్ ఉన్నారో వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాల్సింది పోయి అటాచ్ చేసినట్టున్నారు. తను చెప్తుంది తనతో పాటు ఎస్ఐతో పాటు ఇంకా నలుగురు కానిస్టేబుల్ అక్కడ ఉన్నారు, వాళ్ళందరూ కలిసి నా మీద దాడి చేస్తున్నారని చెప్తున్నప్పుడు అందరి మీద యాక్షన్ తీసుకోవాల్సిందే ఊరికి అటాచ్ చేసినట్టుంది, అంటే కంటి తుడుపు చర్య అటాచ్ చేసినట్టుంది. రెండో విషయం ఏం గమనిస్తున్నామంటే ఏసీపీ గారు ఎంక్వైరీ చేస్తున్నారు. ఎంక్వైరీ చేయడానికి ఎంత టైం పడుతుంది, ఎంత టైం పడుతుంది ఎంక్వైరీ చేయడానికి? ఎంక్వైరీకి ఆదేశించున్నాము, రిపోర్ట్ వచ్చినాక యాక్షన్ తీసుకుంటాం అంటున్నారు. ప్రత్యక్షంగా తను చెప్తున్నప్పుడు తనతో పాటు వాళ్ళ అబ్బాయి కూడా, చిన్న అబ్బాయి, ఆ అబ్బాయి కూడా చెప్తున్నప్పుడు బాలవాకు బ్రహ్మవాకు అంటారు. చెప్తున్న సందర్భంలో ఇంకా ఎంక్వైరీ చేస్తామని ఏదైతే మభ్యపెట్టే ప్రయత్నం చేస్తున్నారో ఇది 100% ఈ ప్రభుత్వం నిజంగానే మొన్న కూడా చెప్పాను అసెంబ్లీలో, ఈ ప్రభుత్వం వైఫల్యం. లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయాలన్న ఆలోచన ఉండదు. రాష్ట్రంలో ఏదైనా సంఘటన అవుతుందంటే కనీసం దాని మీద రివ్యూ చేద్దాం, యాక్షన్ తీసుకుందాం అన్న ఆలోచన ప్రభుత్వం ఉన్న పెద్దలకి లేదు. ఈ ప్రభుత్వం వచ్చిన 8 నెలల నుండి చూస్తా ఉంటే ఏ మూలం చూసినా కూడా అత్యాచారాలు, అఘాయిత్యాలు, మానభంగాలు ఇవే జరుగుతా ఉన్నాయి తప్పిస్తే ఒక్కదాన్ని కూడా రివ్యూ చేసిన సందర్భం లేదు, ఒక సమాధానం చెప్పిన సందర్భం లేదు. ఇంకొక మాట, వస్తూ వస్తూనే ప్రభుత్వం అధికారంలోకి రాగానే పోలీస్ శాఖను పిలిచి మాట్లాడిన సందర్భంలో మేము ఫ్రెండ్లీ పోలీస్ కాదు, మేము లాఠీ పోలీస్ అన్నారు. అంటే అదే కనిపిస్తుంది ఇప్పుడు. ఫ్రెండ్లీ పోలీస్ అంటే కష్టంలో వచ్చిన వాడిని హక్కున చేర్చుకొని సమస్యను సాల్వ్ చేసి పంపించాలనే ప్రయత్నం ఒక side law and order maintain చేస్తూ కఠినంగానే ఉంటూ వాళ్ళతో సమన్వయంగా ఉండి పనిచేయాలనే ప్రయత్నంలో చేస్తున్న సందర్భం గతంలో అయితే మేము ఫ్రెండ్లీ పోలీస్ కాదని పోలీసే ఒక హుకుంలాగా జారీ చేసిన సందర్భాన్ని మనం చూస్తున్నాం. గతంలో ఇలాగే జరిగితే.
రాష్ట్రానికి హోంమంత్రి లేరు. ఇప్పుడే మాజీ హోంమంత్రి గారు, మాజీ విద్యాశాఖ మంత్రి గారు, సీనియర్ రాజకీయ నాయకులు మేడం SABITHAINDRAREDDY గారు చాలా వివరంగా ఈ విషయం చెప్పడం జరిగింది. ఆ మేడం మనసులో ఏముందో నేను అర్థం చేసుకున్నాను. ఎందుకంటే ఆమె చెప్తుంటేనే వినడం కష్టంగా ఉంది. ఆమె చెప్తున్నప్పుడు ఆ మాటలు వినడం కూడా కష్టంగా ఉందంటే ఒక మహిళగా ఇంకా ఇవన్నీ ప్రెస్ మీద చెప్పాలంటే కూడా కష్టమవుతుంది. కానీ ఇక్కడ విషయం ఏంటంటే ఈ రాష్ట్రంలో హోంమంత్రి లేడు. హోంమంత్రి ముఖ్యమంత్రి ఒకటే వ్యక్తి. ఆ వ్యక్తి వీళ్ళందరికీ అభయం ఇస్తున్నాడు కాబట్టి ఈ రోజు ఇవన్నీ దారుణాలు జరుగుతున్నాయి అనేది ఈ రోజు తెలంగాణ సమాజం గుర్తించాలి. అసెంబ్లీ సాక్షిగా ఇద్దరు మహిళా ఎమ్మెల్యేలను ఘోరంగా ముఖ్యమంత్రి తన నోటితోనే అసెంబ్లీ సాక్షిగా నోటితోనే ప్రజలందరూ చూస్తుండగానే వాళ్ళను కించపరిచే విధంగా మాట్లాడిండు. దాని మీద ఎవ్వరి మీద కూడా ఇంతవరకు యాక్షన్ లేదు. రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనలు జరుగుతున్నా కూడా ముఖ్యమంత్రి గారి నుంచి ఒక్క విషయంలో ఈ విషయంలో స్పందన లేదు. అది ధైర్యం చేసుకుని ఆ ముఖ్యమంత్రిని ఆ అండను చూసుకొని దానం నాగేందర్ గారు మాతృమూర్తులందరినీ కూడా అవమానించే విధంగా నీ అమ్మ తోలు తీస్తా కొడుక అంటే ఎవరినండి నువ్వు అంటున్నది? ఎవరి ధైర్యం చూసుకొని అంటున్నావు? స్పీకరు ప్రేక్షక పాత్ర వహిస్తున్నాడు. దానం నాగేందర్ గారు మీ అమ్మ అని చెప్పి అమ్మలని తిట్టుడు, కొడుకా అని తిట్టుడు, తోలు తీస్తా అని తిట్టుడు. అసెంబ్లీ సాక్షిగా ప్రజలందరూ దీనికి ఎక్కడి నుంచి ధైర్యం వస్తున్నది? ఎవరిస్తున్నారు ఈ ధైర్యం? ఫ్రెండ్లీ పోలీసింగ్ కాదు, మేము లాఠీ పోలీసింగ్ అంటే ఇదేనా మీరు ఇచ్చే లాఠీ పోలీసింగ్? మరి ఎక్కడ పోయిన శ్రీరాముల శ్రీనివాస్ అనే ఎస్ఐ కానిస్టేబుల్ వేధింపులు చేస్తున్నారని ఎంట్రీని దాగి చచ్చిపోయాడు అశ్వరావుపేట ఎస్ఐ. భూపాలపల్లిలో ఒక ఎస్ఐ ఒక మహిళా కానిస్టేబుల్ మీద అత్యాచారం చేస్తాడు. ఎస్ఐ మహిళా కానిస్టేబుల్ మీద అత్యాచారం చేస్తే ఇంకా మీరు ఎక్కడ కంచె చేను వేస్తే ఎవరి దగ్గరికి పోవాలి? వీళ్ళందరికీ అభయం ఎవరిస్తున్నారు? వాళ్ళందరి మీద యాక్షన్ ఎందుకు తీసుకుంటలేరు? 4 రోజుల నుంచి 5 రోజుల నుంచి ఒక మహిళ పోలీస్ స్టేషన్ లో లెక్క ప్రకారం అయితే మహిళలను పోలీస్ స్టేషన్ లో 6 తర్వాత ఉండకూడదు, అది చట్టం చెప్తున్నది. 6 తర్వాత ఏ మహిళ కూడా ఉండకూడదు, ఉంటే ఉండకూడదు. పొద్దుటి పూట వాళ్ళని ఇంట్రాగేట్ చేసేటప్పుడు కూడా కంపల్సరీ మహిళా ఆఫీసర్లే ఇంట్రాగేట్ చేయాలని చెప్పేసి ఆనాటి ఐపీసీ చెప్తుంది. ఇప్పుడు కొత్తగా వచ్చిన బిఎన్ఎస్ఎస్ కూడా అదే చెప్తున్నది.
మరి ఎక్కడ పోయిండ్రు? ఎక్కడ పోయిండ్రు సూపర్వైజరీ ఆఫీసర్లు? ఎక్కడ పోయిండ్రు డిఎస్పీలు? ఎక్కడ పోయిండ్రు డీసీపీలు? ఎక్కడ పోయిండ్రు అడిషనల్ కమిషనర్లు, కమిషనర్లు? వీళ్ళెందుకు ఎవరు మాట్లాడతలేరు? మరి అదే 2400, 5,000 కోట్లు, 6,000 కోట్ల కుంభకోణాలు చేసిన వాళ్ళని తీసుకొచ్చి ఇట్లా ఇంటరాక్ట్. సో ఇవన్నీ మరి చూడాలంటే ఇక్కడ వీళ్ళకి సదుపాయాలు లేవు. ఇంతకుముందు డాక్టర్ ఎం జగన్నాథ్ గారు అదే అడుగుతున్నారు, ఆయన డాక్టర్ కాబట్టి. సో అవన్నీ సదుపాయాలు లేవు. మరి హయ్యర్ సెంటర్కి పంపించవచ్చు కదా. కనీసం ఒక్కరు కూడా ఈమెను ఇంత టార్చర్ గురైన మహిళ లోపల కనిపించలే దెబ్బలున్నాయి, మరి ఈమెను ఒక హయ్యర్ మెడికల్ సెంటర్కి పంపించాలన్న కనీసమైన ఆలోచన కూడా ఇవాళ మరి కాంగ్రెస్ పార్టీకి లేదంటే ఎంత మహిళా వ్యతిరేక, ఎంత దళిత వ్యతిరేక, ఎంత పేదల వ్యతిరేక పార్టీ ఇలా మన కళ్ళ ముందన్న కనిపిస్తా ఉన్నా. అందుకొరకు అర్జెంటుగా ఈ కుటుంబంలో ఒకరికి ఉద్యోగం ఇవ్వాలి, ఈమెకు కోటి రూపాయలు ఎక్స్గ్రేషియా ఇవ్వాలి, ఈ కుటుంబాన్ని ఆదుకోవాలి, ఈ సంఘటనకు బాధ్యులైన పోలీస్ ఆఫీసర్లు అందరినీ డిస్మిస్ చేయాలి. అదే విధంగా పర్యవేక్షణ చేయాల్సిన డిఎస్పీలు ఎవరైతే డీసీపీలు ఉన్నారో వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకోవాలని చెప్పి మరి డిమాండ్ చేస్తూ మరి ఈ సహకరించిన మీడియా వాళ్ళందరికీ కూడా మరోసారి ధన్యవాదాలు.